బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా న్యాయబద్ధంగా బిజినెస్ చేస్తారా? చెయ్యరు. ఒక పక్కనేమో ఉపవాసం చేస్తున్నారట, షాపులో పోయి బిజినెస్ చేస్తున్నాడట. ఒక పక్కనేమో ఉపవాసం ఉన్నాడు, చక్కగా స్నానం చేసుకున్నాడు, ఈరోజు ఉపవాస దినం కనుక ప్రకటించుకున్నాడు, ఉపవాసం ఉన్నాడు, నీళ్లు మానేశాడు, భోజనం మానేశాడు, టిఫిన్ మానేశాడు, అంత మానేశాడు, షాప్లో పోయి కూర్చున్నాడు. కస్టమర్ వచ్చాడు. కస్టమర్ వచ్చిన తర్వాత, అయ్యా నేను ఈరోజు చక్కగా ఉపవాసం ఉన్నాను, నాకు ఏ రేట్ అయితే పడిందో అదే రేటుకి నీకు ఇస్తున్నానని ఏ బిజినెస్ మ్యాన్ అయినా అంటాడా? ఏం చేస్తాడు మరి చెప్పండి? ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేస్తాడు? సబ్జెక్ట్ మీకు వచ్చి కనుక మీతోనే మాట్లాడిస్తున్నా. ఏం చేస్తాడు? అస్సలు ఇది ఏంటనుకున్నారు, ఈ క్వాలిటీ అసలు ఇప్పటి వరకు మార్కెట్లోకి రాలేదు, మన షాపులోనే మీరు ఫస్ట్ చూస్తున్నారు, ఇది వాడి చూడండి ఒకసారి. అన్ని బ్రాండ్లు వేరు, ఈ బ్రాండు వేరు. మరి ఇదే బ్రాండు ఇదే పేరు మీద పక్క పక్క షాపులో బాగా కనబడింది అయ్యా అని అంటే అది వేరు ఇది వేరండి, మీకు అర్థం కాదు అని బోలెడు మాటలు మాట్లాడి బోల్తా కొట్టించి అమ్మేస్తాడు. దీన్ని ఏమంటారు? మోసం అంటారు. అంటే ఒక పక్కన ఉపవాసం ఉంటూ మరొక పక్కన ఏం చేస్తున్నాడు? మోసం చేస్తున్నాడు. ఒక పక్కన ఉపవాసం ఉంటూ మరొక పక్కన ఏం చేస్తున్నాడు? అబద్ధాలు ఆడుతున్నాడు. ఇలాంటి ఆయన కూడా దేవుని ప్రశ్న అడుగుతున్నాడు, ప్రభువా నన్ను ఎందుకు చూడటం లేదయ్యా నువ్వు అని, ప్రభువా నన్ను ఎందుకయ్యా నువ్వు లక్ష్య పెట్టడం లేదని ఈయన అడుగుతున్నాడు. మీరు మీ ఉపవాస దినాన్న వ్యాపారం చేస్తున్నారు. వ్యాపారం చేస్తున్నారంటే మోసం చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారంటే అబద్ధాలు ఆడుతున్నారు, వ్యాపారం చేస్తున్నారంటే తక్కువ రేటుకు తెచ్చి ఎక్కువ రేటుకు మీరు ఇస్తున్నారు. కనుక జనాలను మోసం చేస్తూ ఉపవాసం ఉంటే ఆ ఉపవాసాన్ని నేనెందుకు చూస్తాను, నేను చూడను అంటున్నాడు. జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో అబద్ధం ఆడకూడదు అన్నదే ఆజ్ఞ. ఏముంది చెప్పండి? యెషయా నిర్గమకాండము ఇరవయో అధ్యాయాన్ని పది ఆజ్ఞలు కలిగిన పలకలను వ్రాస్తూ మోషే గారికి ఇస్తూ అందులో ఆజ్ఞగా ఇచ్చిన ఒక ఆజ్ఞనే అబద్ధం ఆడకూడదు లేదా అబద్ధ సాక్ష్యం పలకకూడదు అని రాశాడు. అంటే ఆజ్ఞలలో ఉన్నటువంటి ఒక ఆజ్ఞే అబద్ధం ఆడకూడదు, అబద్ధ సాక్ష్యము పలకకూడదు అని వ్రాయబడినప్పటికీ కూడా ఉపవాసం ఉంటూ అబద్ధం ఆడుతున్నాడు అని అంటే ఆలోచన చేయండి. అంత మాత్రమే కాదు, నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం, ఆ వచనం తెలుసు కనుక చూపించలేదు, ఇది మన కొత్తగా ఉంటుంది కనుక చూద్దాం. నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, నిర్గమకాండం నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఏడవ వచనంలో అబద్ధమునకు దూరంగా ఉండాలి అన్నాడు. అబద్ధానికి దూరంగా ఉండాలి. అసలు అబద్ధాలు ఆడడానికి వీలే లేదు. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్నాడు. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కనుక ఈ అబద్ధాలకు తండ్రి ఒకడున్నాడు, అబద్ధాలకు తండ్రున్నాడు, జనకుడున్నాడు. ఆ జనకుడు ఎవరో చెప్పేయండి. అపవాదే అబద్ధాలకు జనకుడు.